వీళ్ళ అక్క పేరు శ్రీవాణి ఈమె కూడా రెండు కళ్ళు కనపడు నీ పేరమ్మా బాలవాణి ఈమె హ్యాండిక్యాప్ అమ్మా అనిత దగ్గర రెండు కళ్ళు కనపడు చూడండి ఈ కాలనీ హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ కాలనీ కాలనీ ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వికలాంగులు దళితులు హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ ఈమె పదిహేను సంవత్సరాల నుంచి ఈయన ఉన్నాడు పదిహేను సంవత్సరాల నుంచి ఈయనకు హౌస్ ట్యాగ్స్ కడుతున్నాడు నల్ల కడుతున్నాడు గవర్నమెంట్ నల్లలిచ్చాము కరెంట్ ఇచ్చినాం కరెంట్ బిల్ కడుతున్నాడు ఈ అమ్మాయి ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు బిడ్డ కాలనీలో ఉండే మొత్తం కూడా టోటల్ అందరు కూడా టోటల్ కూడా వందకు వంద శాతం బ్లైండ్ వికలాంగులు పేద వర్గాల వాళ్ళు ఉన్నటువంటి కాలనీలా అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్లు గుంజుకొని జేసీబీలు పెట్టి మొత్తం గొలగొట్టిందంటే ఇదేమన్నా బంజరాస్ లో జూబ్లీస్ లో కోటీర్ లో ఉండేటువంటి కోట్లాధిపతి వీళ్ళంతా ఇంత అన్యాయమా అసలు కలికరం ఎట్లా రాలేదు వీళ్ళని చూస్తే ఏడు పేరుతో రాలేదు వీళ్ళని చూస్తే వీళ్ళని చూస్తే పదిహేను సంవత్సరాలు వీళ్ళు పదిహేను సంవత్సరాలు వీళ్ళు ఈ ఇంట్లో ఉంటే ఈ చిన్న పిల్లని ఇప్పుడు ఎక్కడ పోవాలి ఈ చిన్నపిల్ల ఈ చిన్నపిల్ల ఎక్కడ పోవాలా ఇంత ఇంత తాగనమ్మా ఇద్దరు ఆడపిల్లలు ఈమె ఎక్కడ పడుకోవాలా పదిహేను సంవత్సరాలు పైసా పైసా ఈమె ఇద్దరు బిడ్డలకు ఐదు వేల రూపాయల పెన్షన్ వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ వస్తే మూడు మూడు ఆరు వేల రూపాయల్లో మూడు వేల రూపాయల చిట్టేసి వేసి మూడు వేల రూపాయల ఆ వికలాంగుల పెన్షన్ ఒక పెన్షన్ దాచిపెట్టి ఇల్లు కట్టుకున్నా అని రూమ్ వేసుకున్నా అని చెప్తుంది మేము బతకడానికి పెన్షన్లు ఇచ్చి నీళ్లు ఇచ్చినాం మిషన్ బదిలైతే నీళ్లు ఇచ్చినాం మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఇది ఏం ఖచ్చితంగా సాధిపు చర్య అని వికలాంగులు కనికరం లేదా ఇక్కడ ఉన్నటువంటి దళితుల పైన కనికరం లేదా ఇక్కడ ఇదంతా ఇంత దుర్మార్గం ఇది ఒక్క రూము ఇది నిన్నమని వేసుకునే కాదు పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళకు పట్టా పట్టా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి ఒకవేళ ఒకవేళ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా కోటీశ్వర్ ఉన్నదనుకో కుల కొట్టండి యాక్షన్ తీసుకోండి ఇప్పుడు మీరు కూడా ఇండ్లు కట్టిస్తామని అన్నారు ఇంద్రమ్మ ఇండ్లు కట్టిస్తామన్నారు కదా ఇక్కడ కట్టించి ఇంద్రమ్మ పేరు పెట్టండి ఇంద్రమ్మ కాలేని పెట్టండి అర్చిన డబ్బులు ఇవ్వండి వీళ్ళందరినీ కూడా గుర్రవస్పి కూడా అప్లై చేసుకోండి ఇప్పిస్తామని చెప్పినా మేము కరెంట్ లైన్లు వేసి వాటర్ లైన్ వేసి కరెంటు బిల్లు కట్టి మున్సిపల్ హౌస్ ట్యాక్స్లు కట్టి పదిహేను నేళ్ళ నుంచి ఉండేటువంటి నిరుపేదలను బ్లైండ్లను వికలాంగులను అర్ధరాత్రి మీరు కాల్ చేపించి ఇళ్లగొడితే అడిగేటోడు ఎవ్వరు లేడని ఏంది ఇది ఏంది ఇది ఒకవేళ గవర్నమెంట్ భూమి అనుకుందాం ఒకవేళ ప్రభుత్వ భూమి అనుకున్నాం ప్రభుత్వ భూమిలో పేదలకే కదా ఇచ్చేది ఐడెంటిఫై చేసి వీళ్ళకు ఉన్ని ఇల్లున్న వాళ్ళకు ఉన్నాయా పేదోళ్ళలో కాదని మీరు వెరిఫై చేసి వాళ్ళకు పట్టాలు ఇష్యూ చేయండి వాళ్ళకే పట్టాలు ఇష్యూ చేయండి మరి పట్ట పేపర్లు ఇచ్చిన తర్వాత పట్ట పేపర్ ఇచ్చిన తర్వాత ఎందుకులో కొడుతు అడుగుతాను మళ్ళీ చూడండి ఈ పట్టాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చి బాబు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు ఇచ్చింది కూడా కాంగ్రెస్ మరిప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చిండ్రు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకున్నారు వాటర్ లైల్ ఇచ్చినాం కరెంట్ ఇచ్చినాము నీళ్లు ఇచ్చినాం మేము కరెంటు నీళ్ళు ఇస్తే వాళ్ళు వాళ్ళ పైసలతో బతుకు రెండు రూమ్లు వేసుకొని బతుకుతున్నాం మళ్ళా కూలగొట్టడంలా కొట్టడం ఎంత దుర్మార్గం పాపం దలుతుందమ్మా మిమ్మల్ని ఎవరైతే పూల కొట్టిందో ఖచ్చితంగా పాపం తగులుతుంది పేదల్లో ఉసురు ఖచ్చితంగా తగులుతుంది దీని కారకుల పొలం ఊర్లలో చిన్న పొలాలు అమ్ముకొని వికలాంగులు గుడ్డి పాపం కళ్ళు కనిపెట్టి భగవంతుడే వీళ్లకు ఎంత దుర్మార్గముగమ్మా కాదు వాళ్ళు చెప్తుంటే వాళ్ళు చెప్తుంటే వికలాంగుల పెన్షన్తోన దాచి పెట్టుకుని ఇల్లు కట్టుకుందామని చెప్తుంటే వికలాంగుల పెన్షన్ పైసలతో కట్టుకుని ఇళ్లను కూల్చేస్తే కలెక్టర్ గారన్నా మరి కలెక్టర్ గారన్నా చూసి కూలిగొట్టమని ఇన్ని ఇండ్లు డెబ్బై ఇండ్లు పడుతున్నప్పుడు మరి ఈ ఇళ్ళు వాటర్ లైన్ ఎందుకు వేసిండ్రు కరెంట్ ఎందుకు ఇచ్చిండ్రు అప్పుడు కట్టేటప్పుడు ఏం చేసిండ్రు పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు పట్టాలు ఎందుకు ఇచ్చిండ్రు పట్టాలు ఇచ్చినప్పుడు పట్టాలు ఇచ్చిన తర్వాత కట్టుకు మీరు ఇయ్య కట్టుకున్నారు నా ప్రతాపం వికలాంగుల మీదనా మీరు భయపడకండి భగవంతుడు అంటూ ఉన్నాడు మేము అధికారంలో ఉన్నప్పుడు పేదోలు ఇల్లు పోల్చలేదు ఇక్కడ ఎక్కడ మరి దీని వెనకాల ఎవరు ఈ వికలాంగుల బ్లైండ్ కాలనీ ఎవరు కోలు కొట్టడానికి ఎవరు ప్రోద్బలం చేసిందో భగవంతుడు శిక్షిస్తాడు ఒకటి మళ్ళీ మళ్ళీ మేము వస్తాం వందకు వంద శాతం మీకు ఇండ్లు కట్టించి సిమెంట్ రోడ్లు వేసి మీకు బ్రహ్మాండంగా చేస్తాం ఇప్పటికైనా కలెక్టర్ గారు వచ్చి చూసి వెరిఫై చేసి ముఖ్యమంత్రి గారు కొంత సొంత జిల్లాలో ఇట్లా వికలాంగుల పైన దాడి జరిగి బయటపడేస్తే మరి మీరు వెంటనే మీద ఎంక్వైరీ చేయించి పట్టాలు లేకపోతే వాళ్ళకి పట్టాలు ఇవ్వండి పట్టాలు ఉంటే వాళ్ళకి నష్టపరిహారం కట్టించి మళ్ళీ ఇండ్లు కట్టించి ఇవాళ వాళ్ళకి యాజ్ తీసి మళ్ళీ ఇండ్లు కట్టించి రోడ్లు వేసి వాళ్ళకి అప్ప లేనట్లయితే ఖచ్చితంగా వీళ్ళ ఉసురు గ్యారంటీగా తగులుతుంది మీరు కట్టిపోతే మీరు ధైర్యంగా ఉండండి మళ్ళీ మేము వస్తాం వంద శాతం మేము కట్టిస్తాం దీనికి కారుక్ లైన మీద కూడా ఎవరైతే అధికారులు అత్యుత్సాహంతో చేసినారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం ఉన్నది పేదల గురించి పట్టాలు లేవు అనుకున్నావు ఇద్దరికో ముగ్గురు అనుకో లేకపోతే వాళ్ళకి పట్టలు ఇవ్వండి అసలు అందరికి పట్టలే ఉన్నాయి కదా మీరు వెరిఫై చేయకుండా నోటీసులు ఇవ్వకుండా విచారణ చేయకుండా అర్ధరాత్రి వందల మంది వచ్చి పోలీస్ సిబ్బందిని ఉరికొచ్చి జేసీలు పెట్టి టపా టపా పూల్ చేస్తే ఇది ఎంతవరకు సమన్ చేస్తామని అడుగుతా ఉన్నాను